ఆరు వేస్తుంది పాతిక ఓకే, పాతిక డీలక్స్ ఏం కాదు.
కర్ణాటక నంబర్ ఫైవ్ అండి, బెస్ట్ ఉన్నట్టున్నాయి చూడండి. పదివేలు వేసారంట. కర్ణాటక ముడత ఉంటాయండి మెయిన్ ఇవి. చూడండి సైజు కానీ రంగు కానీ బెస్టే. కర్ణాటక పదివేలు వేసారు. ఇది ఎట్లాంటిది ఎక్కడైనా ఉంది. ముడత లేవు, అక్కడక్కడ కొన్ని చోట్ల ముడత లేకపోయినా కూడా ముడతలు ఎక్కువ ఉన్నాయి. ముడత లేని కన్నా ముడత ఎక్కువే ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉన్నాయండి క్వాలిటీలు. త్రీ ఫోర్ అండ్ డీలక్స్లు సైజు కానీ కలర్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. పదిహేను వేలు వేసారు డీలక్స్. క్వాలిటీ మాత్రం డీలక్స్ అండి. ఒరిజినల్ త్రీ ఫోర్ అను డీలక్స్లు పదిహేను వేలు వేసారు. డీలక్స్ సూపర్ టెన్ అండి, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. కాకపోతే సుపీరియర్ ఏం కాదు, డీలక్స్. పదమూడు వేల ఐదు వందలు వేసారు. సూపర్ టెన్ డీలక్స్, సుపీరియర్ అయితే కాదు. కలర్ ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ మాత్రం డీలక్స్ గురు. Double five three one excellent ఉంది క్వాలిటీ. పదకొండు వేలు ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు ఒకళ్ళు, పన్నెండు వేలు ఒకళ్ళు రాశారు. ఎక్సలెంట్గా ఉంది కానీ సూపర్ డీలక్స్ అనుకోండి. ఇంకా double five three one Syngenta super deluxe one పన్నెండు వేలు వేసారు. ఎక్సలెంట్ క్వాలిటీ ఏసీ అసలు తెలపరా అనే మాట లేవు చూడండి దీంట్లో.
చిన్న మాట కానీ క్లాసిక్.
మీడియం బెస్ట్లో డార్క్ కలర్ బాగానే ఉంది కానీ తెలపర తగులుతున్నాయి బంగారం. Bullet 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 colour dark colour powder వాళ్ళు రాశారు. ఎనిమిది వేల రెండు వందలు రాశారు. పన్నెండు వేలు చాలా మంది ఐదుగురు వేశారు. పన్నెండు పన్నెండు వేల రెండు వందలు ఒకళ్ళు వేశారంట. ఆరుమూరు సూపర్ డీలక్స్ అండి. సైజు ఉంది, కలర్ ఉంది, చమక్కు ఉంది. ఆరుమూరు సూపర్ డీలక్స్. ఏంది బెస్ట్ పదకొండు వేలు వేశారు. Two zero four three original అయితే కాదు కానీ రంగు బ్రహ్మాండంగా ఉంది. సైజు రంగు బ్రహ్మాండంగా ఉంది.
తొంభై ఐదు రూపాయలు అసలు ఫైన్ కాదు.
ఇది రంగు చూసారా, ఈ రంగు సైజు ఆ రంగు. Original two seven three three four two zero four three అయితే కాదు. సైజు తక్కువ బెస్ట్ త్రీ ఫోర్ అండి. కాకపోతే లైట్ కలర్, మరీ డార్క్ రాల.
ఇప్పుడే చెప్పాను రెండు నిమిషాలు ఫోన్.
పదమూడు వేలు.
మిగతా అని ఇటు ఓకే నూట ముప్పై నాలుగు బస్తాలు నూట
త్రీ ఫోర్ అనే కాకపోతే లైట్ కలర్ వచ్చింది. పదమూడు వేలు వేశారు. బెస్ట్, రంగు బాగుంది.
మార్క్ చేంజ్ మార్క్ అదే పని చేసినాడు.
లైట్ కలర్ అయినా రంగు బాగుంది, మరీ లైట్ కలర్ కాదులే, బాగుందండి. షార్క్ డీలక్సే, కాకపోతే లావు టైప్ వచ్చింది. ఉన్న దాంట్లో డీలక్స్ అంతే, మరీ డీలక్స్ కాదు, ఉన్న దాంట్లో డీలక్స్. పదమూడు వేలు వేశారు. బాగుంది, బెస్ట్ అనుకోండి. లేకపోతే డీలక్స్ కాదు కానీ బెస్ట్ అనుకోండి. పదమూడు వేలు వేశారు. త్రీ థర్టీ ఫోర్ అయినా బెస్ట్. ఈ రకాలు పదకొండు వేలు రాశారు. సైజ్ తక్కువ, బెస్ట్ బెస్టే. కాకపోతే త్రీ థర్టీ ఫోర్ లేస్కాయ కలర్ బ్రహ్మాండంగా ఉంది. ఒక సైజుగా లేదులేండి, మీడియం బెస్ట్ కిందే వస్తాయి, మీడియం బెస్ట్ కిందే వస్తాయి. చూస్తేనే ఏమో సైజు ఉన్నాయి. తెలపర్లు అండి పోయిన సంవత్సరానికి ఎనిమిది వేలు రాశారంట చూడండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ పోయిన సంవత్సరానికి. కానీ రంగు బాగుంది, ఇప్పటికీ రంగు ఇంకొంది,
తొంభై ఎనభై ఎనభై ఐదు తొంభై.
బాగుంది. బెస్ట్ క్వాలిటీ ఏసీ
ఏమంటున్నారు? మొత్తం మీద క్రాప్ బాగుందంటున్నారా?
బాగుంది, బెస్ట్, సైజ్ తక్కువ.
ఏదైనా డేంజర్ అనమాట.
త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ అండి, పదకొండు వేల ఐదు వందలు వేసారంట. ఏసీ రంగు బాగుంది, పర్లేదు, సైజ్ తక్కువైనా బెస్ట్. పదకొండు వేల ఐదు వందలు వేసారు. ఒరిజినల్ త్రీ డబల్ ఫైవ్ అండి, డూప్లికేట్లు కాదు. సూరజ్ నైన్టీన్ అండి, light colour, best best cum deluxe. పదివేలు అడుగుతున్నారంట. Swaraj nineteen light colour deluxe పదివేలు అడిగారంట. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. Best classic light colour, ఎక్కడన్నా ఒక కాయ ఇలా తగులుతుంది తెలప. తొమ్మిది వేలు రాశారు. ఎక్కడన్నా తెలపరంది కానీ బెస్ట్ క్లాసిక్, కానీ లైట్ కలర్గా కౌంటర్ సేల్ కనుకో, counter sale quality light colour. ఎక్కడన్నా ఒక కాయ మచ్చకాయ కానీ తెలపరంది, బెస్ట్ క్లాసిక్. నంబర్ ఫైవ్లే మీడియాలు మంచి అండి, ఎనిమిది వేల ఐదు వందలు. మరి మీడియంలో కాస్త మంచి అంతే. పిక్కలు కూడా ఉన్నాయి దీంట్లో, మీకు చూపిస్తా చూడండి, పిక్కలు కూడా ఉన్నాయి.
సైజు ఉంది కానీ బెస్ట్ కిందే వచ్చింది. పదిహేను వేల ఐదు వందలు అడుగుతున్నారు. డీలక్స్ అయితే కాదు, ఎందుకంటే ఇది కలర్ కొద్దిగా డార్క్ అయింది. బెస్ట్ అంతే, డార్క్ కలర్ వచ్చింది, బెస్ట్. పదిహేను వేల ఐదు వందలు. మీడియాలో ఆర్మూరు మీడియాలో మంచి మీడియాలు అండి, మరి పిక్కలు ఇక్కలు కాదు, మీడియాలో మంచి. పదివేలు పదివేలు మళ్ళీ ముగ్గురు రాశారు చూడండి, ఒకే లాట్ని ముగ్గురు వేసారు మళ్ళీ మీడియాలో. రంగు బాగుంది. ఆరుమూరు సైజ్ తక్కువ బెస్ట్ రకాలు పదిహేను వేలు వేసారు. సైజ్ తక్కువ బెస్ట్ పదిహేను వేలు బెస్టే పదిహేను వేలు, సైజ్ తక్కువ. పదహారు వేలు వేసారు డీలక్స్. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, సూపర్ ఏం కాదు, డీలక్స్ పదహారు వేలు వేసారు. సైజు కానీ కలర్ కానీ. ఏడు వేలు రాశారు తేతాలు ఏసీ. కొద్దిగా తేతాలు మళ్ళీ అడుగుతున్నారులేండి, కాకపోతే ఏ రేట్లు అడుగుతున్నారు, ఏడు వేలు ఆరు వేలు. మన పోయిన శుక్రవారం ఏ రకాలు ఆరు వేల ఐదు వందలు కూడా కొన్నారు కొంతమంది. ఎవరు లేనప్పుడు ఆ రేట్లు, నలుగురు ఉన్నప్పుడు రేటు ఎక్కువ. సీడ్తాలు నాలుగు వేలు వేసారు. ఏసీ సీడ్తాలు. బంగారం రంగు బాగుంది, మీడియం బెస్ట్ పదివేలే రాశారు. మీడియం అయితే కాదు, మీడియం బెస్టే, రంగు బాగుంది, రంగు బ్రహ్మాండం బాగుంది. మీడియం బెస్ట్ సూపర్ టెన్ పదకొండు వేలు వేసారు. రంగు బాగుంది, super ten medium best, size ఉంది, రంగు ఉంది.
పద్ద కొత్త తేజ అండి, బెస్టే కానీ కొద్దిగా ఇలాంటివి తగులుతున్నాయి. బెస్టే. మచ్చకాయ ఉంది ఎక్కడన్నా ఒక పద్నాలుగు వేలు వేసారు ఎక్కడన్నా ఒకటి కొత్తవి. ఇది బెస్ట్, బెస్ట్ బాగుంది. ఇది కలర్ బ్రహ్మాండంగా ఉంది. ఇది ఇందులో కూడా ఉంది మచ్చకాయ, కానీ ఇది కలర్ ఎక్సలెంట్గా ఉంది. ఒకళ్ళు పద్నాలుగు వేల ఐదు వందలు, ఒకళ్ళు పదిహేను వేలు రాశారు. కొత్తవి.
అదొకటేనా?
వన్ జీరో ఎయిట్ వన్లో ఈ రకాలు వచ్చేసి ఎక్కడైనా తెలపరన్నా కొద్ది సైజ్ తగ్గిన పదివేల ఐదు వందలు పదకొండు వేలు రాశారు. కొత్తవి కొద్ది సైజ్ తగ్గుతాయి, కొద్దిగా లైట్ కలర్ అక్కడక్కడ తగులుతుంటాయి, కానీ ఆరుదలు ఉండాలి. ఈ పదకొండు వేలు వేసారు. కొత్త త్రీ ఫోర్ అను మచ్చకాయ అక్కడక్కడ తెలపరా ఉన్నాయి, కానీ రంగు థమ్స్అప్ కలర్ వచ్చింది. పదమూడు వేలు వేసారు ఈ రకం. కొత్త పదమూడు వేలు వేసారు. మచ్చకాయ తగులుతుంది కాకపోతే కలర్ డార్క్ కలర్ ఉంది, కలర్ డార్క్ అయింది మెయిన్, చమక్కుంది. కొత్త సూపర్ డీలక్స్ అండి. కొత్త వన్ జీరో ఎయిట్ వన్ పన్నెండు వేల ఐదు వందలు అడుగుతున్నారు. టమా సైజు ఉంది, కలర్ కూడా డార్క్ కలరు. పన్నెండు వేల ఐదు వందలు అడుగుతున్నారు,
ఇది బాగానే ఉన్నాయి మూడు.
వాళ్ళు పదమూడు వేలు ఎత్తి అవుతున్నారు. క్వాలిటీ డీలక్స్ సూపర్గా ఉన్నాయి క్వాలిటీ. కొత్త ఫుల్ డ్రై, అసలు మంచి ఆడదల. ఇంకా డీలక్స్ ఉంటేనేమో ఏడు వేలు వేస్తున్నారు, మామూలుగా రన్నింగ్ అయితే ఆరు వేల ఐదు వందలు. కొత్తవి సీడ్ తాళ్ళు వన్ జీరో ఎయిట్ వన్ తాలు, డీడీ తాలు, ఇంకా ఇంకా కలగలుపులు ఉంటే ఏడు వేలు వేస్తున్నారు. మామూలుగా ఇయే రంగులు బాగున్నాయి కొత్తవి.
రెండు బత్తాలు కట్టలే, ఎంత వస్తుందమ్మా అని వంద రూపాయలు.
మీడియల్ కాకపోతే మీడియల్ అయినా నిండు రంగులు. పన్నెండు వేల ఐదు వందలు పన్నెండు వేల ఐదు వందలు పడ్డాయి మీడియాలు, కాకపోతే రంగు బాగుంది. పదకొండు వేల ఐదు వందలు బెస్ట్ ఆరుమూరు. కానీ ఒక్కళ్ళిద్దరు ముగ్గురు ఉన్నారు, వేస్తూనే ఉన్నారు. బెస్ట్ పన్నెండు వేలు చెబితే రాయలేదు, పన్నెండు పదకొండు వేల ఐదు వందలు రాశారు. ఆరుమూరు బెస్ట్, బాగున్నాయి క్వాలిటీ.
పదమూడు వేలు అడిగారు. రోమి టూ సిక్స్ బెస్ట్. దీంట్లో ఇది తగులుతుంది కదా ఎవరు, లైట్ కలర్ మీద తలపర తగులుతుంది, పొట్ట తగులుతుంది.
ఎంత వేస్తున్నారు డీలక్స్ ఉంటే?
రోమి టూ సిక్స్ ఇక ఇలా తగులుతుంది. కాకపోతే గోల్డ్ స్పాట్ కలరే కావాలి వాళ్ళకి, ఇది కలరే కావాలా. ఆరు వేలు వేసారండి. టూ జీరో ఫోర్ త్రీ అదే అది ఆరుమూరు తాలు ఆరు వేలు వేసారు. ఇది చూడండి డీలక్స్, ఇక్కడ ఆరుమూరు తాలు ఆరు వేలే రాశారు. ఏ తాలు డీలక్స్లు ఉంటే ఏడు వేల ఐదు వందలు వేసారు ఏసీ. చూసారా రంగు ఎట్లున్నాయో, ఎక్సలెంట్గా ఉన్నాయి. సైజు కానీ రంగు కానీ excellent quality. Five three one Syngenta అడిగి బెస్టే. తెలపర తగులుతున్నాయి. సైజ్ ఏమో ఏమో సైజ్ ఉంది, మళ్ళీ కలర్ హైలైట్. పదివేల ఐదు వందలు. ఇది ఇది బాగుంది ఇంకా పదకొండు వేలు. ఇది ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. పదివేల ఐదు వందలు, పదివేలు, పదకొండు వేలు వేసారంట. అసలు ఇదైతే బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్ బెస్ట్లే నేను చెప్పేది. కాకపోతే వీటిలో ఉన్నాయండి తెల్లపొర తగులుతున్నాయి, గ్యారంటీ తగులుతున్నాయి. కుబేరా అండి బెస్ట్ ఏసీ పదివేలు రాశారు. కుబేరా ముడుతుంది కొద్దిగా, బాగానే ఉంది, పర్లేదు బాగానే ఉంది. సైజ్ ఉంది మెయిన్, కలర్ కూడా బాగానే ఉంది. కుబేరా బెస్ట్ పదివేలు వేశారు.